స్వయంభుగా వెలసిన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ నెల సెప్టెంబర్ పదవ తేదీన దళిత వంశస్థులు ఉభయదారులుగా వ్యవహరించే చంద్రప్రభ వాహన సేవలో భక్తులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కాణిపాకం రిటైర్డ్ ఈవో కేశవులు తెలిపారు. చంద్రప్రభ వాహనం కార్యక్రమంపై సోమవారం ఆయన మీడియాకు వివరాలను వెల్లడించారు. ప్రతి ఏడాది చంద్రప్రభ వాహనంను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఆనవాయితీ ప్రకారం ఉదయం ఎనిమిది గంటలకు తమ ఇంటి నుంచి బయలుదేరి ఊరేగింపుగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుందని తెలిపారు. అలాగే కలశాభిషేకం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం ఎనిమిది గంటలకు ఊరేగింపుగా వచ్చి స్వామివారికి అభిషేకం నిర్వహించిన అనంతరం పురవీధుల్లో చంద్రప్రభ వాహనంపై స్వామివారు ఊరేగుతూ భక్తులను కటాక్షిస్తారని తెలిపారు. ఇరవై రకాల కళా బృందాలతో నృత్య కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. కావున ఈ కార్యక్రమంలో భక్తులు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
చెప్పండి సార్.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం పేరు పేరెన్నికగన్న గొప్ప పుణ్యక్షేత్రము. ఇక్కడ వినాయకుడు సత్యమైన దేవుడు అనేసి, అది బావిలో నుండి ఇంకా ఉద్భవించి ఉద్భవిస్తున్నాడు అనేసి అంద అందరికీ తెలుసు. ఇక్కడ ఉత్సవాలు వినాయక చవితి నుండి ఇరవై ఒక్క రోజులు బ్రహ్మోత్సవాలు జరుపుతారు. అది అతి వైభవంగా జరుపుతారు. ఇక్కడ ఎక్కడ లేని విధంగా ఈ చుట్టుపక్కల పరిసర గ్రామస్తుల సహకారంతో వారి ఉభయకర్తలుగా ఉండి ఒక్కొక్క రోజు ఒక వాహనంతో ఒక కమ్యూనిటీ వాళ్ళు ఒక ఉత్సవం జరుపుతారు. అదేవిధంగా పదో తారీఖు ఈరోజు ఈ నెల పదో తారీఖున మనకు చంద్రప్రభ ఉభయం ఉంది. అది దళితుల చేత అతి వైభవంగా జరుపుతా జరుపుతారు. ఇక్కడ ఇది ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరము చంద్రప్రభ ఉభయం రోజు దాదాపు ఇరవై ఒక్క ప్రోగ్రామ్స్తో అన్ని అన్ని కనివిని ఎరుగని విధంగా ఊరేగింపుతో కలశాలు దాదాపు కలశ అభిషేకం చేసి దాదాపు వెయ్యి మంది భక్తులు ఇచ్చే ఊరేగింపు కూడా ఉంటుంది. ఇక్కడ అతి వైభవంగా ఎప్పుడు లేని విధంగా ఎవరు చేయని విధంగా మేము ఈసారి ఈ సంవత్సరము చంద్ర చంద్రప్రభోత్సవం విజయవంతం చేస్తామనేసి జయ చేయాలనేసి కోరికతో అందరి సహకారం మీ అందరి సహకారం వచ్చి స్వామివారిని స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఉదయం ఈ చంద్రప్రభ ఉత్సవము ప్రతి ఉదయమున ఆనవాయితీ ప్రకారంగా ఐదు నుండి ఆరు వరకు అభిషేకము చందనోత్సవం చందనాలంకారంతో అభిషేకం జరుగు అభిషేకంతో చందనాలంకారం ఉంటుంది. తర్వాత మా అగరంపల్లి నుండి మా మా ఇంటి నుండి అంటే కేశవులు గారు, నా పేరు కేశవులు గారు. కేశవులు కాని కాణిపాకం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేశాను. అదేవిధంగా అడిషనల్ కమిషనర్ దేవాదాయ శాఖలో పనిచేశాను. రిటైర్డ్ అయినాను. మా ఇంటి నుండి ఆనవాయితీగా మా పట్టు వస్త్ర దేవునికి సమర్పిస్తాము. ఆ ఊరేగింపుతో ఎనిమిది గంటలకు ప్రారంభమై తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదికి కాణిపాకం వినాయకునికి సన్నిధి చేరి అక్కడ పట్టు వస్త్రం సమర్పించి సమర్పించిన తర్వాత కలశ కలశాభిషేకం ఉంటుంది. కలశాభిషేకం దాదాపు ఐదు వందల మందితో కలశాలు, అదేవిధంగా వెయ్యి మంది భక్తులతో ఊరేగింపు ఉంటుంది. అతి వైభవంగా మేళతాళాలతో ఇంకా రకరకాల వేషధారణలతో ఊరేగింపు జరుపుకో జరుపుతాము. అదేవిధంగా సాయంకాలం ఆరు ఎనిమిది గంటలకు స్వామివారికి వరుస తట్టు తీసుకొచ్చి దేవునికి అదే దాదాపు ఇరవై మంది ఇరవై రకాల కళాకారులచే కళాకారులచే ఊరేగింపు చేస్తూ స్వామివారిని అలంకారం చేసి ఊరేగింపు చేస్తాము. అది వైభవంగా ఉంటుంది. ఎక్కడ ఎప్పుడు ఇంతకుముందు చేయని విధంగా ఈ సంవత్సరము మేము జరుపుతున్నాము. అదేవిధంగా ఇతరులు కూడా జరుపుకున్న విధంగా ఇతర వాహనాలు వాహనదారులు ఉభయదారులు జరపని విధంగా ఈ సంవత్సరము మేము అతి వైభవంగా జరుపుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా భక్తులందరూ కూడా సోమవారిని సోమవారిని దర్శించి సోమవారి ఆశీస్సులు పొంది మా ఉత్సవాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాము.